హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మేము తాడేపల్లిగూడెం అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ 2 రోజుల నుంచి అయితే వర్షం ఫుల్గా పడుతుంది. ఇక తగ్గట్లేదని అయితే ఈరోజు స్టార్ట్ అయ్యాము. తగ్గుతుందేమో అని చూసాము, అయినా తగ్గట్లేదు. సో చిన్న పని మీద అయితే తాడేపల్లిగూడెం అయితే వెళ్తున్నాం మా వారు నేను. అదేంటి అంటే బ్యాంక్ పని మీద వెళ్తున్నాం. నా బ్యాంక్ అకౌంట్ అయితే క్లోజ్ అయ్యింది. సో నాకైతే పెద్దగా మనీ ఉండదు కదా నా దగ్గర, హౌస్ వైఫ్ని కదా, అందుకని అకౌంట్ సరిగా యూజ్ చేయకపోవడం, ట్రాన్సాక్షన్స్ అన్నీ జరగకపోవడం వల్ల నా అకౌంట్ అయితే బ్లాక్ అయింది. సో అదైతే చూపించుకోవడానికి బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. తాడేపల్లిగూడెం నా బ్రాంచ్ వచ్చేసి. సో వెళ్తున్నాం మా వారు నేను. అది కూడా చూసుకొని దారిలో ఇంకొంచెం చిన్న పని ఉంది, ఆ పని కూడా చూసుకుని అయితే వస్తాము. పిల్లలకి అలాగే ఇంట్లో స్నాక్స్ అయితే అయిపోయాయి, స్నాక్స్ కూడా తీసుకొని వస్తామన్నమాట. సో తాడేపల్లిగూడెం అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి తాడేపల్లిగూడెం. వర్షం అనేది అసలు ఎక్కడ కూడా కొంచెం కూడా ఆగలేదండి. అయినా అట్లా తడుస్తూనే వెళ్ళాము. లైట్గా తుంపర పడుతుంది కదా, సో అట్లా చినుకులు, చిన్న చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. అట్లానే వెళ్ళాం తడుచుకుంటానే. మరీ ఓవర్గా అయితే వర్షం రాలేదు. చాలా చోట్ల అయితే మునిగిపోయాయని న్యూస్లో అయితే చూపిస్తున్నారు. సో మా ఏరియాకైతే అంతగా లేదు, సేవ్ అయినట్టే వర్షం రాకపోవడం వల్ల. అయితే మాకు బ్యాంక్ వర్క్ అయితే అయిపోయింది. అక్కడ బ్యాంక్ దగ్గర వీడియో తీయడానికి అయితే కుదరలేదు కాబట్టి నేనైతే తీయలేదు. బ్యాంక్ పని అయిన తర్వాత రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. చాలా రోజులు అవుతుందండి, ఆల్రెడీ మీకు చూపించాను నా బర్త్డే వ్లాగు. సో అప్పుడు వెళ్ళడమే, మరలా ఈలోపు సిక్ అవ్వడం జరిగింది, సో వెళ్ళలేదనమాట. అందుకని ఈరోజు మా వారిని అడిగితే తీసుకెళ్లారు. అక్కడ కూడా బిర్యానీస్ గట్టా తినకూడదు కాబట్టి fry piece egg fried rice అయితే తీసుకున్నారు. సో అదైతే పెరుగుతూనే తిన్నాను నేను, మజ్జిగతోటి ఎక్కువగా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాకు ఫ్రైడ్ రైస్ అంటే నేను బాగా ఇష్టపడతాను బిర్యానీ కంటే. సో అది కూడా అయిపోయింది. మరలా వెనక్కి వచ్చేటప్పుడు అయితే బాగా ఫుల్గా పడింది వర్షం. సో వీడియో అయితే తీయలేకపోయాను. ఇంటికైతే వచ్చేసాను. మా పిల్ల అయితే వెళ్ళేటప్పుడు చాలా ఏడ్చారండి. సో మరలా నేను వీడియో తీసుకుందామని వాడిని కూడా చూపించాను. పిల్లలిద్దరినీ కూడా తీసుకెళ్ళలేదు గూడెం, ఎందుకంటే బాగా తడిచిపోతారు కదా, వర్షం ఎక్కువ వచ్చింది. మా అమ్మగారికి అయితే ఇచ్చేసి పిల్లలిద్దరిని వెళ్ళొచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత పాపకైతే ఈవినింగ్ మేము వచ్చేసరికి 3:30 అలా 4 అయిపోయింది. వచ్చిన తర్వాత ఇంకా పాపకి సెర్లాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ప్రిపేర్ చేసి పాపకు కూడా అది తినిపించేశాను. 1.5 ఇయర్స్ పిల్లలకైతే ఎక్కువగా ఫుడ్ కంటే మనకి ఇట్లా సెర్లాక్లు కానివ్వండి, జావ టైప్లో ఏదైనా పెడితే ఎక్కువగా ఇష్టంగా తింటారు. అదే ఫుడ్ అయితే అంతగా తినరు ఎక్కువ ఇష్టంగా. సో ఇట్లా చేసి పెడితే పిల్లలు అయితే చాలా హెల్తీగా కూడా ఉంటారు.
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇట్లానే ట్రై చేయండి జావ పెట్టడానికి.
వాళ్ళైతే కాసేపు రెస్ట్ తీసుకుంటుంది పాప. ఇలా సరదాగా కూర్చున్నారు మా వాళ్ళందరూ కూడా. వీళ్ళు ఫ్రెష్ అయిపోయారు. ఫ్రెష్ అయ్యి ఇక్కడ కూర్చున్నారు. పాపకైతే మా వారు గ్రేప్స్, ఫ్రూట్స్ ఏవో తినిపిస్తున్నారు. సో బాబు అయితే టీవీ చూస్తున్నాడు.
ఈరోజు మా నైట్ డిన్నర్లోకి కర్రీ వచ్చేసి బెండకాయ కర్రీ అయితే చేస్తుంది మా అమ్మ. కర్రీ అంటే కర్రీ కాదు, జస్ట్ లైట్గా ఫ్రై చేసింది. ఇట్లా కలిపి పెట్టేసి ఉప్పు కారం అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మరీ డీప్ ఫ్రై లాంటిది కాదు, అట్లా కొంచెం కారం ఎక్కువ వేసుకోకుండా లైట్గా వేసుకొని చేసుకుంటే ఈ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఇది ఒట్టిగా ఫ్రై తినేయవచ్చు, లేదు అంటే రసం పెట్టుకొని కూడా దాని కాంబినేషన్ తినొచ్చు. పాప అయితే ఇక్కడ సెర్లాక్ అయితే ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది. పాప అయితే ఈ లోపు గ్రేప్స్, ఫ్రూట్స్ పిల్లలకి మనం లంచ్ తినిపించే ముందు కానివ్వండి, ఫుడ్ ఏదైనా సరే పెట్టే ముందు మనం స్నాక్స్ ఐటమ్స్ ఏవి ఇచ్చినా కూడా పిల్లలు ఇష్టంగా తినలేరు. ఎందుకంటే దాంతోనే వాళ్ళ టమ్మీ అంతా ఫుల్ అయిపోతుంది. సో పాపకైతే ఫ్రూట్స్ తినిపించడం వల్ల సరిగానే తినలేదు. ఈరోజు మా ఇంట్లో బెండకాయ ఫ్రై అలాగే ఫిష్ కర్రీ.